కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వేషం మార్చెను. కథ మొదలు పెడదాం. టిఫిన్ పెడతావా? ఆకలేస్తుంది భార్యను అడిగాడు వందనరావు. రిటైర్ అయి మూడు నెలలు అయ్యింది. ఇంకా తీసుకున్న రెస్ట్ చాలు. వెళ్ళి వాకింగ్ చేసి రండి, అప్పుడు పెడతాను టిఫిన్ అంది అమరావతి. మళ్ళీ కొత్త ట్విస్ట్ ఏంటి అడిగాడు వందనరావు. మీరు చేసే ట్విస్టుల కన్నానా? రిటైర్ అయిన మొదటి రోజు నుంచి చెబుతున్నాను, ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళి రమ్మని. ప్రతిరోజు ఏదో సాకు చెప్పి దాటేస్తున్నారు. ఇవాళ ఏకాదశి, మంచి రోజు, ఇల్లు కదలండి హుంకరించినట్టుగా అంది అమరావతి. సాయంత్రానికి పిక్కలు పట్టేస్తాయేమో నసిగాడు. ఈ గుంటనక్క కారణాలే వద్దన్నాను. వాకింగ్కి వెళ్ళి వస్తేనే టిఫిన్. ఏం పెట్టినా పీకల దాకా తినేయడము, మంచం ఎక్కేయడము. మొన్న బీపీ చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరకు వెళ్తే వంద కేజీల బరువు ఉన్నారు. ఏదైనా రైస్ మిల్లులో చేరండి, మిమ్మల్ని త్రాసులో కూర్చోబెట్టి ఒకేసారి వంద కేజీల బియ్యం తూచుకోవచ్చు, అందుకైనా పనికొస్తారేమో విసుక్కుంది అమరావతి. మళ్ళీ నా అలవాట్లు మారితే నన్ను ఏమైనా అంటే ఒప్పుకోను అన్నాడు బుంగమూతి పెట్టి వందనరావు. మీరు బరువు తగ్గాలే గాని మీరు కోరినవన్నీ కొనివ్వను ఆ బుంగమూతి చిదుముతూ అంది అమరావతి. సరే అయితే ఇవాల్టికి ఐదు రౌండ్లు వేసి వస్తాను, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని గుమ్మం దగ్గరకు వెళ్ళి నిలబడింది అమరావతి ఎదురు రావటానికి. ఇక తప్పదన్నట్టు లేచి ఒక పాత షార్టు టీషర్టు వేసుకొని బయలుదేరి పార్కులో అడుగుపెట్టాడు వందనరావు. ఒక రౌండ్ వేసేసరికి ఆయాసం మొదలైంది. రెండో రౌండ్ సగంలోకి వచ్చేసరికి ఎక్కువయ్యేసరికి పక్కనే ఉన్న సిమెంట్ బెంచి మీద కూలబడ్డాడు. టైట్ టీషర్ట్, ఒంటికి అంటుకుపోయిన నైట్ ప్యాంట్ వేసుకున్న ఒక నలభై సంవత్సరాల ప్రౌఢ. శుభోదయం అంకుల్, మీరు చాలా క్యూట్గా ఉన్నారు. బాడీని వదిలేసి మీ మొహం చూస్తే నలభైలా కనిపిస్తున్నారు అంటే నమ్మండి. మీరు ఏమీ అనుకోనంటే ఒక్క ఐదు నిమిషాలు ఈ హెడ్ ఫోన్స్ పట్టుకోండి సార్, ఇవి ఉంటే వాకింగ్ సాగడం లేదు అని అతని సమాధానం కోసం చూడకుండా లేచింది. ఈ వంకతో అయినా కాసేపు ఇక్కడే కూర్చోవచ్చు అనుకున్న వందనరావు ఎస్ మ్యామ్ అన్నాడు మరింత హొయలుబోతూ. So nice of you sweet uncle అనేసి పరుగు మొదలెట్టింది. ఇలా ఉచిత సినిమాలు కూడా ఉంటాయా, ఇక్కడ అనవసరంగా మూడు నెలల నుంచి మిస్ అయ్యానే అనుకుని రెండు మూడు లొట్టలు వేసి ఆమె దగ్గరగా వచ్చినప్పుడు మాత్రం ఆకాశంలోకి చూడసాగాడు వందనరావు. మరో మరో మూడు రౌండ్లు వేసి ఆమె తన నడక ముగించి హెడ్ ఫోన్స్ తీసుకుంటూ thank you uncle అనేసి వెళ్ళిపోయింది.
హమ్మయ్య ఇవాల్టికి టిఫిన్ దొరికేసింది అనుకుని ఉత్సాహంగా మరో మూడు రౌండ్స్ చేసి ఇంటికి వచ్చేశాడు వందనరావు. కొంచెం భారీ ఘటమేమో ఆ ఐదు రౌండ్లకే అతనికి బాగా చెమటలు పెట్టేశాయి. అది చూసి అమరావతి చాలా సంబరపడిపోయింది. మాటల్లో ఆ అమ్మాయి విషయం చెప్పి తనని క్యూట్ అంకుల్ అని కూడా అంది అని చెప్పేశాడు వందనరావు. భోజనం అయ్యాక పడుకోండి, షాపింగ్కి వెళ్దాం. మంచి మంచి వాకింగ్ ట్రాకులు, మంచి టీషర్ట్లు, వాటికి మ్యాచింగ్గా నాకు పంజాబీ డ్రెస్సులు కొంటాను. ఉద్యోగ విరమణ చేశాక ఎనభై వేల రూపాయల పెన్షన్ సంపాదిస్తున్నారు. మీకేం తక్కువ? ఓ వారం రోజులు మీరు మానకుండా వాకింగ్ చేస్తే నేను నేను వచ్చి మీతో కలుస్తాను. షుగర్ ఉన్న వాళ్ళకి వాకింగ్ చాలా మంచిదంట అంది అమరావతి. నాకు షుగర్ లేదు కదా, మరి నేను ఎందుకు వాకింగ్కి వెళ్ళడం గారంగా అడిగాడు వందనరావు. ఎందుకా? ఆ ఊబకాయంతో ఎప్పుడో హఠాత్తుగా ఏ గుండెపోటో తెచ్చుకుని నాకు అన్యాయం చేయకుండా ఉండటానికి. మాట్లాడకుండా చెప్పినట్టు చేయండి అని భర్త కాళ్ళు చేతులు కడుక్కొచ్చాక టిఫిన్ పెట్టింది అమరావతి. ఆ మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళారు. ఆమె అన్నట్టుగానే దాదాపు వంద ట్రాకులు, మూడు వందల టీషర్ట్లు తీయించి వాటిల్లో మూడేసి కొని వాటికి మ్యాచింగ్గా తనకి మూడు డ్రెస్సులు కొనుక్కొని ఇంటికి వచ్చారు ఇద్దరు. మంచి మంచి డ్రెస్సులే కొన్నావు, బాగుంది. మరి మరి తలకి రంగు వేసుకోనా అడిగాడు భార్యని. పొలం గట్ల మధ్య వరి నారు వేయడానికి సిద్ధంగా ఉన్న పొలం లాంటి బట్టతల మీరును. మంచి బట్టలేవో కొన్నానని రంగులు వేసుకుని కుర్ర వేషాలు వేస్తానంటే గట్ల మీద ఉన్న గడ్డి కూడా పీకేస్తాను. అయినా ఈ వారం రోజుల తర్వాత నుంచి మీ వెనకాల నీడలా పక్కన దయ్యంలా నేను ఉంటానుగా. వీలైతే ఓ పని చేసి పెట్టండి అని ఆ పని చెప్పింది అతనికి. అయితే నీ పని జరగడం కోసం నన్ను పావుగా వాడుకుంటున్నావన్నమాట. తీరా ఆ పావుని కాస్త అవతలి వాళ్ళు జేబులో వేసుకుంటేనో? మన పార్కు వెనక వీధిలోనే పోలీస్ స్టేషన్ ఉంది. ఇద్దరినీ అక్కడికి తీసుకువెళ్తాను. పరువు పోతుందేమో. అలాంటి పని చేయకే. ఆలోచన మీకు ఉంటే నాకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు న్యాయం చేసుకో చేసుకోదలుచుకుంటే పరువు పోగొట్టుకుంటారు. ఏది కావాలో మీరే తేల్చుకోండి అంది అమరావతి. భార్య భార్య రాని ఈ వారం రోజులు వందనరావు గాల్లో టిఫిన్లు తింటూనే ఉన్నాడు. ఈ వారం రోజుల్లో మీ గర్భం జారిందండోయ్ అంటే వాకింగ్ మీకు పనిచేసిందన్నమాట. ఇక మీతో పాటు రేపటి నుంచి నేను వస్తాను. నేనే కొత్త పని మనిషిని వెతుక్కుంటాను అంది అమరావతి. భర్త పార్కులో నడుస్తున్నంతసేపు ఎవరితో మాట్లాడినా క్రీకంట గమనిస్తూనే తన వాకింగ్ పూర్తి చేసుకునేది అమరావతి. దాదాపు పార్కులో ఆడవాళ్ళని పరిచయం చేసుకుని తనకు కావలసిన కావలసిన విషయం గురించి విచారించింది. ఒక్కరూ సరైన సమాచారం ఇవ్వలేదు ఆమెకు. పార్కుకి ఎంతోమంది స్త్రీలు వచ్చినా కేవలం ఆ ఎగరేసుకుని నడిచే ఆమె మాత్రమే తన భర్తతో దాదాపు ప్రతిరోజూ మాట్లాడటం చూసింది. ఆడదాన్ని చూస్తే బ్రహ్మకైనా పుట్టు రిమ్మ తెగులు అన్న చందాన ఈ వయసులో ఈయన దాని వెనకాల పడిపోతే వాకింగ్ సంగతి దేవుడెరుగు. చేచేతులారా కోతికి పుండు కెలికినట్టవుతుందన్న ఆలోచన రాగానే అలా ముందు వెళ్ళిపోకండి, నేను వస్తున్నాను, కుర్రాడిలా ఏమిటా పరుగులు అంది అమరావతి. ఆ రోజు అలాగే ఐదు రౌండ్లు వేసి చతికిలపడ్డారు ఒక బెంచీ మీద. శుభోదయం అంకుల్ అంటూ వచ్చి అమరావతిని చూస్తూనే, ఓ ఆంటీనా అంకుల్, మీ ఇద్దరు జంట భలేగా భలే ముద్దుగా ఉన్నారు. బైదబై నా పేరు రోజీ ఆంటీ. ఈ ఏజ్ నుంచి ఫిగర్ మెయింటైన్ చేసుకో చేసుకోకపోతే పని చేసుకోలేము aunty. Please keep this with you uncle, just five minutes. ఇదేమో ఇదేమో ఉంటే వాకింగ్కు అడ్డు, లేకపోతే తోచదు అని తన మాటలకు తానే నవ్వేసి హెడ్ ఫోన్స్ సెల్ ఫోన్ ఇచ్చేసి వాకింగ్కి వెళ్ళిపోయింది రోజీ. ఆ హెడ్ ఫోన్స్ భార్య చెవికి యథాలాపంగా తగిలించాడు వందనరావు. భలే భలే మగాడివోయ్ బంగారు నా సామివోయ్ మరో చరిత్ర సినిమాలో పాట వస్తుంది. పాట వస్తుందో లేదో తెలియక ప్లే బటన్ మళ్ళీ నొక్కాడు వందనరావు. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంటరాదు. వెంటనే హెడ్ ఫోన్ వైర్ తీసి భర్త చేతిలో విసురుగా పెట్టి, దాని చెవిలో పెట్టుకున్న దరిద్రాన్ని నాకు తగిలిస్తారేమిటి? అది వింటున్న పాటలేమిటో తెలుసా? లే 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 నారాజా. ఇంకా పొద్దున్నే ఏ భక్తి గీతాలో వింటుందనుకున్నాను నేను. ఇంకోసారి ఈ మీ అవి మీకప్పగిస్తే ఇంటికెళ్ళిపోతానమ్మా అని ఇంటికెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి వాకింగ్ ఆపేసి ఇంటికి వచ్చేయండి. మళ్ళీ మీ చేతుల్లో అది చూశానో చెబుతా మీ పని. అర్థమైందయ్యా? పళ్ళ బిగువున పదునుగా కసురుకుని భర్తని చురచురా చూసింది. అలాగే అన్నాడు వందనరావు. ఆ రోజు అమరావతి వాకింగ్కి వెళ్ళలేదు. నీరసంగా ఉండి ఇంట్లోనే ఉండిపోయింది. టీవీలో భక్తి ఛానల్ చూస్తోంది. అంతలో ఆయాసపడుతూ నెమ్మదిగా అడుగులేస్తున్న వందనరావుని జబ్బపుచ్చుకొని నడిపించుకుంటూ రోజీ వచ్చింది. ఏమిటండి, ఏమైంది? అడిగింది అమరావతి. రాజీ భర్తని పట్టుకోవడం చూస్తుంటే ఆమెకి అరికాల్లో మంట మొదలైంది. నీరసంగా ఉందట ఆంటీ, ఒక రౌండ్ అయ్యేసరికి నీరసంగా కూర్చుండిపోయారు పాపం అంది రోజీ. ఈలోగానే మంచినీళ్లు తెచ్చి తాగ తాగించబోతే ఇటివ్వండి ఆంటీ అని ఆయన భుజం చుట్టూ చెయ్యి వేసి నెమ్మదిగా తాగించింది రోజీ.
వేడివేడిగా కాఫీ కలిపి ఇయ్యవే రోజీకి కూడా అన్నాడు మెల్లగా. అలాగే పళ్ళ బిగువున అంది అమరావతి. కూర్చో రోజీ అన్నాడు వందనరావు. ఇంతలో రోజీ ఫోన్ మోగింది. నేను సరోజను మాట్లాడుతున్నాను. ఎవరు అంది ధీమాగా. అంతలో అవతల ఫోన్ చేయి మారినట్లు ఒక నిమిషం తర్వాత వచ్చిన మాటలు విని, అయ్యో వమ్మగారు మీరా? మాట మారిపోయేసరికి ఓరో అనుకున్నాను. అలాగా, అయ్యో అలా జరిగినదా? నడకదారిలో ఉన్నా ఉన్నానమ్మగారు, ఐదు నిమిషాల్లో మీ ఎదురుగా ఉంటాను, కంగారు పడమాకండి, వచ్చేత్తన్నా అని వస్తానంటే వెళ్ళొస్తాను అంకుల్ అని కంగారుగా వెళ్ళిపోయింది రోజీ. ఊరిని నగరం పని మనుషులు ఇలా ఉంటున్నారా అనుకుని కాఫీ కలపడానికి వంటగదిలోకి నడిచింది అమరావతి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.